హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Annadata Sukhibhava పథకం గురించి 20,000 రూపాయల పైన భారీ గుడ్ న్యూస్ చెప్పేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు ఈ అన్నదాత సుఖీభవ కోసం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సన్న చిన్నకారు రైతుల కోసం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి 20,000 రూపాయలు రైతన్నల యొక్క అకౌంట్లో జమ చేస్తామని చెప్పి ఆయన కీలకమైన కలెక్టర్ సదస్సులో కీలకంగా మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందనమాట. సీఎం చంద్రబాబు నాయుడు కలెక్టర్ సదస్సులో మాట్లాడుతూ రైతులకు అన్నదాత సుఖీభవ అలాగే తల్లికి వందనం పథకాలు అమలు చేస్తామని, రాష్ట్రాభివృద్ధికి కలెక్టర్లు కీలకమని, ప్రజాసేవలు ముద్ర వేయాలని చెప్పి సూచించారు. అంటే ప్రతి జిల్లాకి కూడా కలెక్టర్లు ఉంటారు కదండి. కలెక్టర్లు కూడా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కీలక పాత్ర వాళ్ళది కూడా ఉంటుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నిన్న జరిగిన కలెక్టర్ల సమావేశంలో మరి ఆయన యొక్క అన్నదాత సుఖీభవ పథకం అలాగే తల్లికి వందనం పథకాల గురించి కీలక అప్డేట్ అయితే చెప్పి వెంటనే పథకాలను అమలు చేసేందుకు విధి విధానాలను ఖరారు చేయాలని చెప్పి సూచించారండి. మరి మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి బడ్జెట్లో 9,300 కోట్ల రూపాయలు ప్రవేశపెట్టిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. మరి ఈ డబ్బుల్ని రైతన్నల అకౌంట్లలోకి జమ చేయాలి. మరి ఈ డబ్బుల్ని ఏ విధంగా జమ చేయాలి, ఎప్పుడు జమ చేయాలి, మరి ఏ అర్హత ఉన్న రైతులకు జమ చేయాలి అన్న విషయాలపై నిన్న కలెక్టర్ల సమావేశంలో కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటు వీడియో ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఓకే అండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలుపై కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందండి. జిల్లా కలెక్టర్ సదస్సులో ఆయన మాట్లాడుతూ రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తాం, తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేయబోతున్నాం, రాష్ట్రాభివృద్ధికి కలెక్టర్లు కీలకంగా పనిచేయాలని చెప్పి ఆయన స్పష్టం చేశారు. మరి మనకి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ సమావేశం కలెక్టర్లతో చర్చా కార్యక్రమాలు జరపడం అయితే జరిగిందండి. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మాట్లాడుతూ ఆయన అన్నదాత సుఖీభవ అలాగే తల్లికి వందనం పథకాల గురించి పూర్తిగా తొందరలో అమలు చేయాలని చెప్పి దీనిపైన స్పష్టత అయితే తీసుకోవడం జరిగిందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అనే మూడు ప్రధాన లక్ష్యాలతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఆయన చెప్పారు. ప్రతి కలెక్టరు ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా పనిచేయాలి, అభివృద్ధి దిశగా ముందుకు సాగితేనే ప్రజలకు నిజమైన సంక్షేమం అందించగలుగుతామని చెప్పి ఆయన తెలపడం అయితే జరిగింది. కలెక్టర్లు చేసే పనులకు ప్రజలు సంతృప్తి తెలిపే కొలమానం రాష్ట్ర అభివృద్ధికి కలెక్టర్లే ప్రధాన బలమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అనమాట. గత ప్రభుత్వం అసెంబ్లీలో తప్పుడు పద్ధతులను ప్రోత్సహించిందని, కానీ ఇప్పుడు అర్థవంతమైన చర్చలు జరుగుతున్నాయి. ప్రజల ఆకాంక్ష అనుగుణంగా పరిపాలన సాగించడమే మునుపెన్నడూ లేని ముఖ్యమైన లక్ష్యమని ఆయన చెప్పడం అయితే జరిగింది. రైతులకు ప్రస్తుత పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద 3 విడతల్లో 5,000 + 5,000 + 4,000 అందజేస్తుందని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000తో కలిపి మొత్తం 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే తెలపడం జరిగిందండి. ఇప్పుడు మనకి పిఎం కిసాన్ డబ్బులు అనేవి 3 విడతల్లో ఇస్తున్నారు కదండి. 6,000 రూపాయలని మన పిఎం మోదీ గారు మరి 3 నెలలకు ఒకసారి చొప్పున మరి 2,000 రూపాయలు విడుదల చేయడం జరుగుతుంది కదా. ఇప్పుడు అదే నేపథ్యంలో ఎప్పుడైతే కేంద్రం నుంచి మనకి 20వ విడత డబ్బులు అనేవి రిలీజ్ అవుతాయో అప్పుడు ఫస్ట్ విడతగా 5,000, రెండో విడతగా 5,000, అలాగే మూడో విడతగా 4,000 రూపాయలు అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అలాగే ఏప్రిల్లో మత్స్యకారులకు 20,000 రూపాయల వేట నిషేధిత భత్యం కూడా అందజేస్తామని చెప్పి ఆయన తెలపడం అయితే జరిగిందండి. తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేయబోతున్నట్లు ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ 15,000 రూపాయలు చొప్పున అందరి పిల్లలకి ఇస్తామని చెప్పి చెప్పారనమాట. పాఠశాలలు తెరిచే ముందు తల్లి యొక్క ఖాతాల యొక్క తల్లికి వందన నిధులకు సంబంధించి డబ్బులు అనేవి జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కలెక్టర్లకు 20 లక్షల ఇళ్లపై సోలార్ ప్యానెల్ ఏర్పాట్లు చేసే ప్రణాళిక సిద్ధం చేయాలని చెప్పి సీఎం చెప్పడం అయితే జరిగిందండి. ఏప్రిల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామని, కొత్త ఉపాధ్యాయులు పాఠశాల తెరిచే నాటికి విధుల్లో చేరేలాగా చర్యలు తీసుకుంటామని కూడా ఆయన చెప్పారనమాట. రాష్ట్రంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసిన నేపథ్యంలో తరచూ వాటిని పర్యవేక్షించాలని చెప్పి కలెక్టర్లకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. గత కొంతకాలంలో రాష్ట్రంలో వడగాలు తీవ్రత పెరుగుతుందని, ఒక్కరు కూడా హీట్ స్ట్రోక్ కారణంగా మరణించరాదని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించడం జరిగింది. ఎక్కడా నీటి కొరత ఉండకూడదు, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన స్పష్టం చేశారు. జిల్లాల అభివృద్ధి, ప్రజాసేవల కలెక్టర్ల పాత్ర ఎంతో కీలకమని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి తన పాలనలో ముద్ర వేసినట్లే కలెక్టర్ పనితీరు కూడా ప్రజలను గుర్తుండిపోవాలని, ఆ పనితీరు ప్రజాస్వామ్య విలువలను ప్రతిబింబించేలా ఉండాలి అని చెప్పి ఆయన సూచించడం అయితే జరిగిందనమాట. అయితే మనకి కలెక్టర్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల యొక్క సంక్షేమ అభివృద్ధికి కూడా వారు కూడా తమ వంతు సహకారం చేయాలని చెప్పి చెప్పినట్లుగా మనకి సమావేశంలో తెలుస్తుందండి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఎట్టకేలకు మరి ఏప్రిల్ నెలలో జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. కాబట్టి మనకి మొదటి విడతగా 5,000 రూపాయలు జమ చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టయితే తెలుస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు వెంటనే అప్లై చేసుకోండి. కొత్తగా రైతులు ఎవరైనా ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. ఈ విధంగా మీరు అప్లై చేసుకుంటే కనుక డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయండి. దీంతో పాటుగా మరి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయన్నమాట. మరి మనకి గతంలో 19వ విడత పిఎం కిసాన్ డబ్బులు కూడా పడలేదండి, చాలామందికి పడలేదని చెప్తున్నారు. వారికి ఎందుకు పడలేదని చూసుకున్నట్టయితే కనుక మరి మనకి వారు ఈకేవైసీ ఎవరైతే చేయించుకోలేదో ఆ రైతులకు పడలేదన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ చేయించుకుని సిద్ధంగా ఉండండి. దీంతో పాటు ఈసారి మనకి కౌలు రైతులకు కూడా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తాము అని చెప్పి జరగడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారు కూడా తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియోస్. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అందరికి సెలవు. నమస్తే.